హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు వంకాయ కర్రీ అండి. వంకాయ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు పచ్చిరొయ్యల్లో ములక్కడ, టమాటా, కోడిగుడ్లు కాకుండా ఇలా వంకాయ వేసుకుని చూడండి, చాలా బాగా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, పచ్చిరొయ్యలు మంచిగా వాటర్ పోయేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను, అందులోనికి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోనికి two medium size onions, three చిల్లీస్ని cut చేసుకున్నానండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి కొంచెం కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి. ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి కదా. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి ఆనియన్స్లో, చక్కగా ఈ కరివేపాకు ఫ్లేవర్ తగిలితే బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ అయితే చేంజ్ అయ్యాయి, ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఉప్పు వాటర్లో కోసి పెట్టుకున్నానండి వంకాయల్ని, ఈ విధంగా వేసుకుంటున్నాను. మనం ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయ అనేది చేదు రాకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, కలర్ అయితే మారుతుంది వంకాయ. ఇప్పుడు మనం పక్కనే పెట్టుకున్న ఈ పచ్చిరొయ్యలను కూడా వేసేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిసేలాగా మొత్తం అంతా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందాక కొంచెం వేసాను కదండి కల్లుప్పు అనేది ఆనియన్స్ మగ్గడానికి, ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకుంటున్నాను. కారం అయితే వంకాయ కూరలో కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నాకైతే పర్సనల్గా వంకాయ ఎగురంటే చాలా ఇష్టము, అది కారంగా ఉంటే ఇంకా ఇష్టం అనమాట. అందుకని నేను ఒకటిన్నర స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను. మీరు టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోండి. ఇవంతా అయిన తర్వాత ఇప్పుడు తగినంత వాటర్ వేసుకున్నాను. కొంచెం ముక్క మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు వాటర్ కూడా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఇంకొక స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకుని సిమ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడు మసాలాలు అవి కూడా బాగా పడతాయి కదా. ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి, అవి కూడా ఇందులో పెట్టుకుంటున్నాను అనమాట. నేను కూరలో వేసుకోవడం వల్ల మనకి ఆ ఫ్లేవర్స్ అనేవి ఎగ్ కూడా బాగా వస్తాయి కదా, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట నేను. మీరు వేసుకుంటే వేసుకోండి, అది మీ ఇష్టం. నాకు ఆ ఫ్లేవర్స్ అయితే వంకాయ ఎగురు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎగ్ కూడా మంచిగా పడతాయి, ఆ ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయని వేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా పైకి మనకి సెపరేట్ అవుతుంది. కూర కూడా చక్కగా రెడీ అయిపోతుంది. వంకాయ అంతా చూడండి ఎంత మంచిగా మగ్గిందో, అంతా కూడా బాగా రెడీ అవుతుంది. ఒక్క టూ మినిట్స్ ఉంటే మనకి కూర మొత్తం అయిపోయినట్టేనండి. ఒక టూ మినిట్స్ ఆగితే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you. Thanks for watching.